నమస్తే, welcome to Shawin NEWS. తాజా వార్తలకు స్వాగతం. ఏపీకి రేమండ్ వర్చువల్ గా శంకుస్థాపన చేసిన చంద్రబాబు. రెండో రోజు సిఐఐ పెట్టుబడుల సదస్సు విశాఖలో జరుగుతుంది. ఈ సదస్సు నుంచే రేమండ్ ప్రాజెక్టులకు సీఎం చంద్రబాబు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ కు కేంద్ర బిందువుగా ఏపీ, మంత్రి గొట్టిపాటి. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా ఆంధ్రప్రదేశ్ అవతరిస్తుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడారు. Integrated Clean Energy Policy two thousand twenty four game changer గా నిలవనుందని పేర్కొన్నారు. విశాఖలో సిఐఐ సదస్సు రెండో రోజు పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల భారీ పర్యాటక పెట్టుబడులు. విశాఖ నగరంలో జరుగుతున్న ముప్పైవ సిఐఐ సమ్మిట్ లో భాగంగా రెండవ రోజు పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల భారీ పర్యాటక పెట్టుబడులు రానున్నాయి. నైపుణ్యాభివృద్ధి, కెపాసిటీ బిల్డింగ్ కి గేట్వేగా ఏపీ, ముఖ్యమంత్రి చంద్రబాబు. వివిధ రంగాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసి పనిచేస్తున్నందుకు, రాష్ట్రంలో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు సింగపూర్ ప్రభుత్వం కీలక ఒప్పందం చేసుకుంది. రక్షణ రంగంలో పరిశోధనలు, పెట్టుబడులకు ఏపీ సురక్షితం, మంత్రి టీజీ భరత్. అంతరిక్ష, విమానయాన, రక్షణ రంగాలలో పెట్టుబడులను ప్రోత్సహించేలా తీసుకొచ్చిన ప్రభుత్వ పాలసీలు సత్ఫలితాలను ఇస్తాయని మంత్రి టీజీ భరత్ అన్నారు. రాష్ట్రంలో సుదీర్ఘ సముద్ర తీరంతో పాటు రాకెట్లు, శాటిలైట్లు ప్రయోగానికి వేదిక అందుబాటులో. కర్నూలు నుంచి రిలయన్స్ కాంపా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఉత్పత్తి ప్రారంభం. విశాఖపట్నం సమీపంలో ప్రాజెక్ట్. పద్దెనిమిది నెలల్లో ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు రాబట్టాం. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నాం. ఏపీ రీఇమేజింగ్ పబ్లిక్ ఫైనాన్సింగ్ సదస్సులో సీఎం చంద్రబాబు. విశాఖపట్నం విమానాశ్రయం హౌస్ఫుల్. విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాల రాకపోకలతో శుక్రవారం ట్రాఫిక్ నెలకొంది. సిఐఐ సదస్సు సందర్భంగా దేశ విదేశాల నుంచి వివిధ కంపెనీల అధినేతలు, ప్రతినిధులు రావడంతో రద్దీ ఏర్పడింది. ఇరవై ఒక్క రోజులలో అన్ని అనుమతులు ఇస్తాం. పునరుత్పాదక ఇంధన వనరులు, డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టండి, వారి సంస్థ ప్రతినిధులతో నారా లోకేష్. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ భాగంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే సంస్థకు ఇరవై ఒక్క రోజుల్లోనే అన్ని అనుమతులు ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు.